హాయ్ అండి, బాగున్నారా? దగ్గరలో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. చాలా మంది ఇంట్లో ఉండే కాయిన్స్ తో కాసుల మాల రెడీ చేసి అమ్మవారికి అలంకరిస్తుంటారు. అది ఎలా చేస్తారనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఇంట్లో ఉండే కాయిన్స్ ని వాటర్ తో క్లీన్ చేసుకోవాలి. మనం నార్మల్ టైంలో గట్రా ముడుతుంటాం కదండి, అందుకే ఒకసారి క్లీన్ చేసుకొని రెడీ చేసుకుందాం. ముందుగా ప్లాస్టర్ ని తీసుకొని గమ్ము ఉన్న భాగాన్ని పైన పెట్టండి. దానిపైన నేను చూపిస్తున్న విధంగా కాయిన్స్ ని వన్ బై వన్ తీసుకొని ఇలా పేర్చండి. ఒక సైడ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకొంచెం ప్లాస్టర్ తీసుకొని గమ్ము ఉన్న భాగాన్ని కాయిన్స్ పైన అంటించండి. చూడండి, ఒక సైడ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అలాగే రెండు సైడ్ని సేమ్ ఒకే విధంగా రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత కింద లాకెట్ కోసం ఫస్ట్ 3 కాయిన్స్ పెట్టుకున్నాను, తర్వాత 2 కాయిన్స్, తర్వాత 1 కాయిన్ పెట్టి లాకెట్ రెడీ చేశానండి. లాకెట్ రెడీ అయిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న 2 సైడ్స్ ని తీసుకొని దాని కింద భాగంలో తయారు చేసిన లాకెట్ ని పెట్టి కొంచెం కొంచెం ప్లాస్టర్ ని తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అంటించుకోవాలి. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత గంధంతో బొట్లు పెట్టి దానిపైన కుంకుమ పెట్టండి. చూసారు కదండి, కాసుల మాల రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్ అండి. అంతేనండి, బాయ్ బాయ్.